శ్రీకాళహస్తి పట్టణంలో శనివారం కోర్టు ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 12వ అదనపు జిల్లా judge Srinivasa Naik, senior civil judge Babyrani మరియు అన్ని శాఖల ఉన్నతాధికారులు, బ్యాంకు సిబ్బంది, పారాలీగల్ వాలంటీర్లు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు. రాజీ మార్గమే రాజమార్గమని, రాజీ మార్గం ద్వారా కేసులను సత్వరం పరిష్కరించుకోవడానికి జాతీయ లోక్ అదాలత్లు ఎంతగానో దోహదపడతాయని జడ్జీలు తెలిపారు. కోర్టులో పెండింగులో ఉన్న అన్ని రకాల కేసులు, చెక్ బౌన్సులు, మోటారు ప్రమాద పరిహార కేసులు, లేబర్ కేసులు, సివిల్ కేసులు మరియు కోర్టు వరకు వెళ్లని రాజీ పడదగిన తగాదాలు లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చన్నారు.
హ్యాపీగా వెళ్తారని మీకు అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను. ఏదో ఈగోస్కి పోయి కొన్ని కేసులు ఆవేశంలో పెట్టుకుంటారు. అలాంటి బంధువుల మీదే చాలా కేసులు ఉంటాయి, మనం చూస్తూ ఉన్నాం జ్యుడిషియరీలో. ఏ కొద్దిగా మా చిన్నానే మా అన్నదమ్ములే అని మీరు అనుకుంటే కొద్దిగా క్షమించిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మీకు ఏదైనా అన్యాయం జరుగుంటుంది మీ బంధువుల ద్వారా, ఏ మనల్ని మనం తగ్గించుకుంటే ఏమవుతుంది, బంధుత్వం నిలుస్తుంది. కొద్దిగా తగ్గించుకొని సరే రాజీ చేసుకున్నామంటే అందరూ హ్యాపీగా ఉంటారు.
Happy women's day. మనం హ్యాపీగా ఉంటున్నామంటే ఆల్రెడీ అంటే మనకు సపోర్ట్, మనకు జెంట్స్ కూడా మన సపోర్ట్ ఉంటేనే మనం ఈరోజు హ్యాపీగా సక్సెస్ఫుల్గా అందరూ ఉమెన్స్ హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటున్నారంటే మెన్స్ సపోర్ట్ కూడా ఉంది. అది నేను 100% నమ్ముతాను. కాబట్టి మనం I mean జెంట్స్ని కూడా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, హస్బెండ్ కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి మనము.
లోక్ అదాలత్ అనే కాన్సెప్ట్ ఈ రోజు నుంచి వచ్చిండేది కాదు. పాత రోజుల్లో కూడా చాలా వరకు మన విలేజెస్లో మనం చూసింటాము. మన విలేజ్ సర్పంచెస్ కానీ, తర్వాత విలేజ్ ఎల్డర్స్ కానీ, వీళ్ళందరూ ఇరు పార్టీలను కూర్చొనబెట్టి పంచాయతీ చేసి వాళ్ళకి ఫైన్లు కూడా వేసి ఆ తీర్మానం చేసేవాళ్ళు. ఆ తీర్మానంలో ఎవరికైనా ఫైన్ వేస్తే కనుక ఆ డబ్బులు ఆ విలేజ్ డెవలప్మెంట్కి కానీ లేదా టెంపుల్ డెవలప్మెంట్కి కానీ ఏదైనా అవసరం వస్తే ఆ విలేజ్ యొక్క అభివృద్ధికి ఖర్చు పెట్టేవాళ్ళు. సేమ్ కాన్సెప్ట్నే మనం భారత ప్రభుత్వం ఏం చేశారంటే లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ అనేది తీసుకురావడం జరిగింది. అంటే రాజీ మూలకంగా కేసులు పరిష్కారం మార్గాన్ని చూపారు వాళ్ళు.